గ్రీన్ శారీ కట్టుకున్నది మీరే కదా? కూర్చుని కాలు అదా ఆమె చెప్తున్నారు. మీ మిమ్మల్ని తనని ఎక్కడ కొట్టినారు?
ఫస్ట్ నేను పడిపోయినా, నా ఇంట్లో వచ్చి పడిపోయినా. నేను పడిపోగానే వీళ్ళందరూ నన్ను పడిపోయిన దాన్ని లాక్కి వెళ్ళి డీసీఎంలో పడేద్దామని ప్రయత్నాలు చేస్తే వీళ్ళందరూ వచ్చి నన్ను పట్టుకునే ప్రయత్నం వీళ్ళకి పడ్డది. వీళ్ళకి పడేసరికి అమ్మాయి ఈ అమ్మాయిని తీసుకుపోయి డీసీఎంలో పడేసారంటే
మీరెవరు? అరే డౌన్ వెళ్ళిపోతుంది. వెళ్ళు వెళ్ళు సార్ దగ్గరికి.
నన్ను నా తల్లిని ఇంకొకరు సగం బాడీ బయట ఉన్న బాడీలని మేమేమో అన్కాన్షియస్, సగం కాళ్ళు బయటనే ఉన్నాయంట.
పో. కనీసం వాళ్ళ హస్బెండ్ అంట ఆయన. పో.
లిఫ్టింగ్ లేదు, ఏమి లేదు, పట్టించుకోకుండా నిర్దాక్షిణ్యంగా ఎత్తుకపోయి అలా పడేసి డోర్ పెట్టడం అంట, లోపలికి కూడా బాడీ పెట్టకుండా.
మహేష్ అన్న. హస్బెండ్ వాళ్ళ.
మనిషిని అసలు మొత్తం లోపలికి అనకుండానే సగం బయట డోర్ అలాగే. పశువులు కాదు అసలు, దౌర్భాగ్యం అసలు.
ఈ అమ్మాయి పొడుగు, ఈమె మీద ఈ అమ్మాయి అనేసి ఇంకా పొడుగు, కాళ్ళు బయట ఉన్నాయి. అయినా కూడా మళ్ళీ నన్ను వేసిర్రు ఈ అమ్మాయి మీద. కాళ్ళు బయటనే ఉన్నాయి, నన్ను వేసిర్రు.
ఇట్లా ఒకరినొకరు ఎత్తుకొని వెళ్ళడమే నాకు ఇట్లా ఆ విజువల్స్ క్లియర్ కనిపిస్తుంది నాకు.
అట్లా నెట్ట
అన్న అయిపోయిందా?
ఆ, డోర్
కొంచెం ప్లీజ్, నాకు లైవ్ ఉంది సార్.
क्या हुआ?
ఓకే.
No, we have uh, validated her. Uh, she has only soft tissue injuries, no bony injuries, no only shoulder and left side కొంచెం pain ఉంది, but otherwise no internal injuries, no fractures.
Really? No fracture. Sure?
C T scan, yes, we have done the C T scan.
All have been done. M R I, C T.
C T scan has been done, ultrasound చేసినారు.
చేశారు. ఎంతమంది చేరారు మొత్తం?
ఈమె
నేను తను ఇద్దరు.
సంతోష్
అయితే సార్
ఐపీ ఐపీ కాదు.
I seen her.
sir నాకు అసలు నిన్న ఏం జరిగింది తెలుసా, తను ఉంది తీసుకొచ్చి బెడ్ మీద వేసి నేను కాన్షియస్ లోకి వచ్చిన. ఎన్ని గంటలు ఎన్ని గంటలకు వచ్చా?
మూడున్నరకు, పన్నెండు పది నిమిషం పన్నెండు గంటలకు కోల్పోతే మూడున్నరకు వచ్చిందన్న. ఒకటి ఇరవై వరకు బండ్లగూడ పోలీస్ స్టేషన్ తీసుకుంటే గంట గంటన్నర చేసిరన్న.
ఇక్కడ కాన్షియస్ లోకి నేను వచ్చిన తర్వాత ముందు నాకేం తెలియదు. కాన్షియస్ లోకి వచ్చిన తర్వాత నేను జస్ట్ లేచి వాష్రూమ్కి వెళ్దామని లేవంగానే ఇంకో మనిషిని తీసుకొచ్చి నన్ను ఇక ఇక్కడ నుంచి వెళ్ళిపో, ఇంకో మనిషి నన్ను పేషెంట్ వేసేసిర్రు అన్నాడు. కనీసం బెడ్ గిడ్ ఇవ్వలే, ట్రీట్మెంట్ లేదు, ఏదీ లేదు. అసలు ఇక్కడ ఉండలేక నైట్ వెళ్ళిపోయినా నేను. నైట్ వెళ్ళిపోయి మార్నింగ్ వచ్చిన కాలు పెయిన్ వస్తుంది నాకు, ఇట్లాంటి దెబ్బలు అయినాయి లోపల అసలు ఘోరంగా ఉంది బ్యాక్ అవన్నీ.
పెట్టడం వీడ ట్యాప్ మొత్తం డీసీఎం ఎత్తేసిరన్న.
మార్నింగ్ రాగానే కొంచెం బీపీ చూడండి అంటే ఏం పట్టించుకోలేదు. ఇదంతా నటనేనంట అసలు.
ఇప్పుడు Hospital.
అంటున్నారు నటన అన్న వీడియోస్ ఉన్నాయి అన్న.
Yeah,
నటన అనేది నా దగ్గర అన్ని వీడియోస్ ఉన్నాయి.
ఒక్కసారి
we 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 have already seen her yesterday, but we'll follow up.
Get her thoroughly checked.
We'll follow up.
Lady doctor.
Yes, we'll follow up.
ఎక్కడ దెబ్బలు లేవు ఎక్కడ?
We'll follow.
నీకు ఎక్కడెక్కడ తగిలినాయి దెబ్బలు?
లోపలికి ఛాతీలేనా లోపలంతా చూస్తుందా? ఏ ఊరు? మోత్కూరా? మోత్కూరు. నిన్నంటే ఇక్కడ మీ ఇది ఫోర్టీన్ అయింది కదా, ఫోర్టీన్ ఆడికెళ్ళి సీదా ఇడికే వచ్చిండ్రా మీరు? పోలీస్ స్టేషన్ తీసుకుపోయాను. పోలీస్ స్టేషన్ సవితకు కూడా
లైవ్ చూడు, నువ్వు లైవ్ పోయినా
మీరు ఇక పోస్ట్ వచ్చే వరకు ఇటున్నావా? పిల్లలు ఎంతమంది రైమి? ఎంత ఏజ్ ఎంత? పదో తరగతి. పిల్లలకు తెలిసిందా ఇది? వచ్చిండ్రా వాళ్ళు? ఎక్కడున్నారు పిల్లలు?
సార్ ఇంటికాడ
ఎక్కడ ఉన్నారు? వాళ్ళు ఏం పరిశాన్ అవుతున్నా లేకపోతే
ఏం లేదు సార్, వాళ్ళకి తెలవలేదు, మీరు చెప్పలేదు.
తెలియదా? పదో తరగతి బాబువా పాప?
పదో తరగతి ఎనిమిది ఎయిత్
ఎనిమిది తరగతి. ఇద్దరికి ఇంకా తెలియదు.
మహేష్
ఎప్పుడు డిశ్చార్జ్ చేస్తారు? When can she discharge?
Pains are better.
My humble request, don't see whatever had to happen, unfortunately it has happened. But ఆమెకి కొంచెం మంచిగా దాకా ఉంచుకొని చూసుకోండి.
No, no, definitely.
Don't yield to government pressure.
నేనండి
వాళ్ళు ఏదో పంపించేయండి పంపించేయండి అంటే దయచేసి లేదు మీరు చూసుకోమంటే మేము ప్రైవేట్ హాస్పిటల్ కన్నా షిఫ్ట్ చేస్తాం కదా.
లేదు లేదు, no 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 sir,
సిన్సియర్గా ఒకవేళ మీ మీద ప్రెషర్ ఉంది గవర్నమెంట్ అంటే మేము తీసుకొని పోతాం.
no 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 pressure.
మాకు అట్లన్నా
No, no, no,
कोई तकलीफ है आपको बता दो।
Paint only super in the morning he came personally, superintendent, super all the doctor.
आप बेफिक्र रहो। आपको जो आप जो लड़ाई कल करें ना, आपके बाकी पच्चीस हजार आपके बहनें हैं, వాళ్ళందరికీ లాభం అవుతుంది. నీ వల్ల వాళ్ళకి లాభం అవుతుంది. మీకు కొంత అస్వస్థత అయింది, మీ ఆయనకు కూడా ఇబ్బంది ఉండొచ్చు, మీ కుటుంబానికి ఇబ్బంది కలగచ్చు. కానీ మొత్తం ఆశాలకు నీ వల్ల, నీ నీ పోరాటం వల్ల, మీ సంతోష పోరాటం వల్ల లాభం అవుతుంది. వేడువకు నీకు అన్ని రకాలుగా నేను అండగా ఉంటా. ఒక దోదిని ఏం పెరకలేం కాదు. రెండు రెండు రోజుల తర్వాత నిన్ను తీసుకో డిశ్చార్జ్ చేస్తారు. ఒకవేళ అవసరం ఉంటే మీకు ఒకవేళ ఇక్కడ నచ్చకపోతే నచ్చకపోతే ప్రైవేట్ కూడా షిఫ్ట్ చేద్దాం, ప్రైవేట్గా వెళ్ళిపోతాం. మీరు ఒకసారి గంట సేపు మాట్లాడుకుని చెప్పండి. మహమూద్ భాయ్ కన్నా లేకపోతే మన రాంబాబుకో నారాయణకో ఎవరు లేదా సంతోషం, ఎవరికి చెప్పినా పర్వాలేదు, మేము షిఫ్ట్ చేస్తాం.
చెప్తాను
అర్థమైందా? ఒకవేళ మీకు నచ్చకపోతే మంచిగా చూసుకుంటారు వాళ్ళు కూడా, పాపం సిన్సియర్గా డెడికేటెడ్గా పనిచేస్తున్నారు. మీరు ఎట్లయితే పనిచేసినారో అమ్మ కరోనాలో ఆశాలు మొత్తం, వాళ్ళు కూడా పాపం వైద్య సిబ్బంది కూడా పనిచేస్తున్నారు.
నెట్టకు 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 వెనక లేదు అసలు పేషెంట్ ఉంది.
దురదృష్టం నిన్న జరిగింది, జరగకూడదు, జరిగింది.
అన్న నువ్వు కొంచెం
మేమందరం నీతో ఉన్నాము, నువ్వు బాధపడకు. నువ్వు చేసింది నిన్న మామూలు విషయం కాదు, ధైర్యంగా ఉండు. మేము నీకోసం అసెంబ్లీలో మేము కొట్లాడతాం, అసెంబ్లీలో ఆశాల తరపున మేము కొట్లాడతాం. మీరు ధైర్యంగా ఉండండి, అంతే.
పోతే లైవ్
అర్థమైందా? టెన్షన్ పడుతుంది. నీ పిల్లలకు నీ పిల్లలకు కూడా నేను కలిసి ధైర్యం చెప్తాను. ఇక్కడ మోత్కూరా నువ్వు వాళ్ళకు జగదీష్ రెడ్డి సార్ పోయి ధైర్యం చెప్పొస్తాడు, కావాలంటే అవసరమైతే ఇంటికాడికి కూడా పోయేస్తాడు. తుంగతుర్తి తెలుసు, ఆయనది అక్కడనే కదా, సార్ది నాగారం. అందుకే సార్ ఇంటికి అవసరమైతే ఇంటికాడి దాకా పోయేస్తాడు అంటున్నా నీకోసం. సారు తెలుసు కదా.
నిన్న పడిపోతే సార్ రావలేని పరిస్థితిలో ఉన్నా నేను. బయట ఉన్న ఏడుపు ఒకటే ఏడుపు నాకు.
నువ్వేం చేస్తావు తమ్ముడు?
నేను రోడ్ పని చేస్తాను, లైన్
గంట సేపు మీ ఫ్యామిలీ మీరు మాట్లాడుకోరు. ఒకవేళ ఈడ ఈడ ఓకే అనుకుంటే ఈడ, లేదంటే మీరు ఆలోచించి మీరు సంతోష కన్నా నారాయణ కన్నా చెప్పండి. ఇక్కడ రాంబాబు కన్నా ధైర్యం ఉంది, ధైర్యం ఉంది. నువ్వు మామూలు పోరాటం చేయలేదు. నువ్వు మీ- మీ ఆడబిడ్డలు తరఫున మేము అందరం నీతో ఉన్నాం. అసెంబ్లీలో మేము కొట్లాడు. ఓకే, ధైర్యం ఉంది, ధైర్యం ఉంది. ఏం కాదు, మీకు న్యాయం అయితే ధైర్యంగా ఉంది అంతే. ఆల్ the best చెప్తున్నాను. Thank you, thank you. చేస్తాం, చేస్తాం. మీరు ధైర్యం ఉంది సార్. All the best.